హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తాంశాలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత బాగుంటుంది. మ్యాక్సిమం 8,000 9,000 కంటే ఎక్కువ మంది లైక్ చేయట్లేదు ఎందుకో. ఒక 13-14 వేలు వరకు లైక్ చేయొచ్చు. అంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయొచ్చు. ఫస్ట్ చూస్తున్న 5,000 మందిలో 3,000 మంది లైక్ చేస్తున్నారండి. ఆ తర్వాత తగ్గుతూ వస్తుంది. సో నేను ప్రతి ఒక్కరికి అది నా సిన్సియర్ రిక్వెస్ట్. సరే, ఇక ముఖ్యమైన అంశాలు కొన్ని ఉన్నాయి, చెప్పుకుందాం. సో ఆ బంగారం ఎందుకు రేటు పెరుగుతూ ఉంది, అసలు ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంది అనేది ఈనాడులో ఒక ఆఫ్ బీట్ వార్త రాశారు. 1.11 లక్షల స్థాయిలో 10 గ్రాముల ధర, దిక్కుతోచని స్థితిలో కొనుగోలుదారులు, ఆభరణాల క్రయ విక్రయాలపై ప్రభావం, అంతర్జాతీయ సమీకరణాలు మారితేనే ధర తగ్గే అవకాశం అని రాశారు. పసుపు వర్ణంలో దగదగ మెరిసిపోయే బంగారాన్ని ఇష్టపడిన వారు ఎవరుంటారు? కానీ దాని ధర చూస్తే మాత్రం షాక్ కొట్టేంత పని అవుతుంది. 2012లో 31,000 ఉండేది 10 గ్రాముల బంగారం. అలా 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 పెరుగుతూ పెరుగుతూ 2022లో 52,000 ఉండేది. చూడండి, 31,000 నుంచి 52,000 రావడానికి 10 సంవత్సరాలు పట్టింది. కానీ 52,000 నుంచి 1,11,000 రావడానికి జస్ట్ 3 సంవత్సరాలే పట్టింది. చివరి 2-3 సంవత్సరాలుగా విపరీతంగా పెరుగుతూ ఉంది బంగారం. సో ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది అంతర్జాతీయ మార్కెట్ లెవెల్లో ఉంటుంది అని ఈనాడులో ఒక వార్త రాశారు. అలాగే ఓ సూది ద్వారా విరిగిన ఎముకలను 3 నిమిషాల్లో అతికించే బోన్ గ్లూను చైనా పరిశోధకులు కనుగొన్నారంట. మనకు బోన్స్ ఇరిగిపోతే సాధారణంగా ఏం చేస్తారు? దానికి ఒక స్టీల్ ప్లేటు రాడ్ లాంటిది ఏమైనా వేసి దానికి ఆపరేషన్ చేసి బోనుకు సపోర్ట్గా పక్కన ఒక రాడ్ వేసి మళ్ళీ ఆ బోన్ అతుక్కునే వరకు కొన్ని మెడికేషన్స్ ఇచ్చి ఒక 2 లేదా 3 నెలల టైం పడుతుంది కదా. కొన్నాళ్ళు అయిన తర్వాత ఒక 1 year 2 years తర్వాత బోన్ కంప్లీట్గా అతుక్కున్న తర్వాత ఆ ప్లేట్ ఆ రాడ్ తీసేస్తారు. కానీ చైనాలో ఒక గ్లూ కనిపెట్టారంట పరిశోధకులు. జస్ట్ ఒక ఇంజెక్షన్, ఆ ఇంజెక్షన్ బోన్లోకి చేస్తే బోన్ ఈజీగా అతుక్కుంటుందంట. 3 నిమిషాల్లోనే బోన్ అతుక్కుంటుందంట. అది కొత్త పరిశోధన చైనా వాళ్ళు కనిపెట్టారు. అది టైం పడుతుంది పూర్తిగా ఇనిషియేషన్ రావడానికి, బయట ప్రపంచానికి రావడానికి టైం పడుతుంది. నీటి అడుగున వంతెనలకు గట్టిగా అతుక్కునే ఆల్చిప్పలను స్ఫూర్తిగా తీసుకొని వీటిని కనిపెట్టారంట. అలాగే ఈరోజు 2020 ఆసియా కప్ T20 టోర్నీలో భారత్ పాకిస్తాన్ పోరుకు రంగం సిద్ధమైంది. ఆదివారం దుబాయ్లో చిరకాల ప్రత్యర్థులు అమీతుమీ తేల్చుకోనున్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా పాకిస్తాన్ ఒక క్రికెట్ మ్యాచ్లో తలపడుతున్న ఫస్ట్ పోటీ ఇది. కాబట్టి కాస్త ఉద్వేగాలు ఎక్కువగానే ఉంటాయి.
ఇక ఏ పార్టీ వారైనా తప్పు చేస్తే శిక్షించండి. ప్రజాప్రతినిధులతో మంత్రులు, మా ఎమ్మెల్యేలు చెప్పేదానిలో మంచి ఉంటేనే పాటించండి. తప్పుంటే నేను చెప్పను, మా వాళ్ళు చెప్పరు. రాజకీయ ముసుగులో నేరాలకు పాల్పడేవారిని ఉపేక్షించొద్దు. సోషల్ మీడియా ఉన్మాదులను కట్టడి చేయండి. ఎస్పీలతో సీఎం చంద్రబాబు. ఇటువంటివి చెప్పడానికి చంద్రబాబు గారి దగ్గర బోల్డ్ ఉంటాయి. కూర్చోబెట్టి ఐఏఎస్లను, ఐపీఎస్లను, మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎందుకంటే చంద్రబాబు గారి కంటే అందరూ చిన్నోళ్ళే, వయసులోనూ చిన్నోళ్ళే, హోదాలోనూ చిన్నోళ్ళే. కాబట్టి ఆయన ఇటువంటివి చాలా చెప్తారు. నిజంగా అది క్షేత్రస్థాయిలో అమలవుద్దా చెప్పండి? తప్పుంటే టీడీపీ వాళ్ళనైనా శిక్షిస్తున్నారా? అయితే గతంతో పోలిస్తే కొంత బెటర్. ఈవెన్ మచిలీపట్నంలో జనసేన వాళ్ళు వైసీపీ కార్యకర్తల మీద దాడి చేస్తే జనసేన వాళ్ళ మీద కూడా అట్రాసిటీ కేసు పెట్టారు. సో కొన్ని జరుగుతున్నాయి కొన్ని చోట్ల, నేను అందరి గురించి అనట్లేదు, చంద్రబాబు గారు చెప్పిన ఒక 70-80% జరుగుతున్నాయి. నిజంగా టీడీపీ వాళ్ళు తప్పు చేసినా శిక్షిస్తున్నారు. కానీ కొన్ని చోట్ల ఎమ్మెల్యేల వలన మరీ ఘాతుకాలు పెరిగిపోతున్నాయి అన్నమాట. ఇవన్నీ చెప్పుకోవడానికి, చదవడానికి బాగుంటాయి. ప్రజాప్రతినిధులతో సామరస్యంగా సమన్వయంతో పనిచేయండి. తప్పు చేస్తే ఏ పార్టీ వారినైనా సరే శిక్షించండి. మా ఎమ్మెల్యేలు మంత్రులు చెప్తే దానిలో మంచి ఉంటే పాటించండి, తప్పు ఉంటే పాటించాలని నేను చెప్పను, మా వాళ్ళు చెప్పరు. ఇది మా కూటమి విధానం అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. 14 జిల్లాలకు కొత్త ఎస్పీలు నియమించిన నేపథ్యంలో వారితో పాటుగా మిగతా జిల్లాల ఎస్పీలతోనూ శనివారం ఆయన సమావేశమయ్యారు. కొందరు ఎస్పీలు సమావేశానికి హాజరు కాగా మరికొందరు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. వారికి సీఎం ఏమని దిశానిర్దేశం చేశారంటే, ఇందులో 7 ఫస్ట్ టైం ఎస్పీలు అయ్యారు, మిగిలిన కొంతమంది ఏమో బదిలీ అయ్యారనమాట. ఇక శాంతి సౌభాగ్యాలకు చిహ్నంగా మారుద్దాం, మణిపూర్ ప్రజలకు ప్రధాని మోదీ పిలుపు. హింసను వీడాలని గ్రూపులకు విజ్ఞప్తి. మణిపూర్లో హింస మొదలై 2 ఏళ్లు జరిగిన తర్వాత నరేంద్ర మోదీ గారు మణిపూర్ వెళ్ళారు. దాదాపుగా 2 ఏళ్ల నుంచి, ఏడాదిన్నర నుంచి అత్యంత ఉద్రిక్తతలు, ప్రభుత్వం పడిపోయింది, ఆ వర్గాల మధ్య, కులాల మధ్య హింస జరుగుతూనే ఉంది. అదంతా ఘర్షణలన్నీ తగ్గి శాంతిగా ఉన్న తర్వాత ఇప్పుడు వెళ్ళి నీతులు చెప్తున్నారు నరేంద్ర మోదీ గారు. ఆ వేషం, ఆ టోపీ అదంతా కామన్లే. నరేంద్ర మోదీ గారు ఎక్కడికి వెళ్ళినా అదంతా ఉండటం కామన్. ఘర్షణలతో చీలిపోయిన మణిపూర్లో శాంతి సౌభాగ్యాలకు చిహ్నంగా మారుద్దామని ఆ రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. హింసను వేడాలని అక్కడ గ్రూపులకు విజ్ఞప్తి చేశారు. తమ ప్రభుత్వం మణిపూర్ ప్రజల వెంటే ఉంటుందని హామీ ఇచ్చారు. జాతుల ఘర్షణలతో అట్టుడుకుని మణిపూర్లో తొలిసారిగా శనివారం ఆయన పర్యటించారు. తొలిసారి ఏడాదిన్నర 2 ఏళ్లలో కనీసం అటువైపు వెళ్లకుండా, ఆ ఇష్యూ మీద పార్లమెంట్లో మాట్లాడకుండా, ఒక సందేశం కూడా ఇవ్వకుండా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్ళారు.
ఎవరు రాజకీయం వాళ్ళది. ఇక గుంటూరు జిల్లాలో భారీ వర్షం, పిడుగులు పడి 4 మహిళల మృతి. గుంటూరులో శనివారం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 4 గంటల వరకు కుండపోతగా వాన కురిసింది. జిల్లాలోని పలు ప్రాంతాల్లో రాత్రి 7 గంటల వరకు కొనసాగింది. నిన్న గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం, గన్నవరం దంచి కొట్టింది వర్షం. ఇక వాహనమిత్ర సాయం అక్టోబర్ 1న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కొత్త దరఖాస్తుల స్వీకరణ 17 నుంచి. ఏపీలో రిజిస్ట్రేషన్, డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. సో ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర ద్వారా 15,000 ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సీఎం గారు కూడా మొన్న ప్రకటన చేశారు కదా. కాబట్టి ఈ నెల 17వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించి రిజిస్ట్రేషన్లు అవుతాయంట. అక్టోబర్ 1వ తేదీన ఆ అమౌంట్ ఇస్తారంటండి. ఇక తలరాతను తిరగరాద్దాం, పేదింటి బిడ్డలకు జీవన నైపుణ్యాల బోధన, ప్రభుత్వ పాఠశాలల్లో అమలు, కోడింగ్పై శిక్షణ, కెరీర్ ఎంపికపై అవగాహన, ఆంగ్ల భాషలో శిక్షణ, వ్యవస్థాపక ఆలోచనాభివృద్ధికి కార్యక్రమాలు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు సమగ్ర విద్యా బోధనే కాదు, జీవన నైపుణ్యాలు నేర్పించి వారి తలరాతను మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. కెరీర్పై అవగాహన, డిజిటల్ అక్షరాస్యత, ఆంట్రప్రెన్యూర్ మైండ్ సెట్ డెవలప్మెంట్, ఆంగ్ల భాషా నైపుణ్యాలు అందించేందుకు ప్రయోగాత్మకంగా అనేక కార్యక్రమాలు అమలు చేస్తోంది అని ఒక అంశాన్ని ఇచ్చారు. తర్వాత అమెరికాలోనూ ధరలు పెరుగుతున్నాయి, త్వరలో కొన్ని భారత ఉత్పత్తులు ఇక్కడ కనిపించకపోవచ్చు, కొత్త విద్యార్థులు రాకపోవడంతో వర్సిటీల ఆదాయంలో కోత పడింది, ప్రాంగణ నియామకాలు తగ్గాయి. ఎవరు ఈనాడు ఇంటర్వ్యూలో Kansas university professor PV Varaprasad అంట. ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయి కదా. ఇప్పుడు మన దగ్గర నుంచి తయారైన ప్రోడక్ట్ అక్కడికి వెళ్ళేసరికి 50% అదనపు సుంకం వేశారు కాబట్టి ఆ 50% కలుపుకుని వాళ్ళకి రేట్లు వెళ్తాయి. కాబట్టి $400 ఉన్నది కాస్త $600 అవుతుంది. సుంకాల పెంపు, వీసాల జారీలో కఠిన నియమాలు, యూనివర్సిటీల్లో ప్రవేశాలపై ఆంక్షల ప్రభావం భారత్పైనే కాకుండా అమెరికా స్థానికులతో పాటు ఎన్ఆర్ఐ కుటుంబాలపైన పడుతోంది అని యుఎస్లోని కాన్సస్ యూనివర్సిటీలో feed and future sustainable intensification innovation ప్రయోగశాల డైరెక్టర్గా పనిచేస్తున్న ప్రొఫెసర్ డాక్టర్ పివి వరప్రసాద్ వెల్లడించారు. భారతదేశం నుంచి పలు రకాల ఆహార, వ్యవసాయ ఉత్పత్తులు, నిత్యావసర వస్తువులను అమెరికా దిగుమతి చేసుకుంటుంది. సుంకాల కారణంగా దిగుమతులు తగ్గిన వస్తువులను అమెరికాలోనే ఉత్పత్తి చేసుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి, లేదా అసలు ఉండవు. ఉదాహరణకు మంచినీటి రొయ్యలు, బాస్మతి బియ్యం, మామిడి పండ్లు, చెప్పులు, వస్త్రాలు, తోలు ఉత్పత్తులు వంటి వాటిని అమెరికాలో పూర్తిగా ఉత్పత్తి చేయడం సాధ్యం కాదు అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాకు చెందిన వరప్రసాద్ ఆచార్య రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఎంఎస్సీ చదివారు. పంటలపైన వాతావరణ మార్పులు ప్రభావం పరిశోధనలు చేశారు. ప్రధానంగా పేదలకు పోషకాహారం లభ్యత, వాటి జీవన ప్రమాణాలు, సన్న చిన్న కారు రైతుల ఆదాయం పెంపుపై ఆఫ్రికా, ఆసియా ఖండాలను దేశాలకు వెళ్ళి అధ్యయనం చేశారు. ప్రస్తుతం అమెరికాలో స్థిరపడ్డారు. సో ఈ అంశాల మీద ఆయన చాలా వ్యాలిడ్ పాయింట్లు చెప్పారనమాట. ఈనాడులో ఈ మధ్య తరచూ ఇటువంటి అంశాల మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నారు అవగాహన పెరగడం కోసం.
చట్టాల సరళీకరణతో చిట్ ఫండ్స్కు జవజీవాలు, దీన్ని ఆధునిక తరానికి అనువుగా మలచాలి. అఖిల భారత సమ్మేళనంలో మార్గదర్శి ఎండి శైలజా కిరణ్ ప్రతిపాదన. చట్టాల సరళీకరణతో చిట్ ఫండ్స్కు జవజీవాల. భారతీయ ఆర్థిక వ్యవస్థకు పునాదులైన చిట్ ఫండ్స్ను ఆధునిక తరానికి అనువుగా మలచడం అనివార్యమని Margadarsi chit funds MD Shailaja Kiran స్పష్టం చేశారు. బెంగళూరులో కర్ణాటక చిట్ స్టర్స్ సమాఖ్య నేతృత్వంలో శనివారం నిర్వహించిన అఖిల భారత చిట్ ఫండ్స్ సమ్మేళనంలో ఆమె ముఖ్య అతిథిగా మాట్లాడారు. జీఎస్టీని మినహాయించాలని చెప్పారంట. ఇక అంతర్జాతీయ గుర్తింపు దిశగా తిరుమల కొండల సహజ వారసత్వ సంపద, విశాఖలోని ఎర్రమట్టి దిబ్బలకు యునెస్కో తాత్కాలిక జాబితాలో చోటు, దేశవ్యాప్తంగా మరో 5 ప్రదేశాలు. తిరుమల కొండలు, విశాఖలోని ఎర్రమట్టి దిబ్బలు ఇవన్నీ కూడా సహజ వారసత్వ సంపదగా గుర్తించడానికి అంతర్జాతీయ గుర్తింపు కోసం వెళ్ళాయి. ఇక బాధితుడికి 61 లక్షల పరిహారం. రోడ్డు ప్రమాదంలో 2 కాళ్లను కోల్పోయిన యువకుడికి బీమా సంస్థ నష్టపరిహారం కింద 61 లక్షలు ఇచ్చింది. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం హనుమాన్ నగర్ వీధికి చెందిన వద్ది సుమంత్ తన బాబాయ్ సుధాకర్తో కలిసి 2024 సెప్టెంబర్ 5న బైక్పై ఎర్రగుంట్లకు వెళ్ళారు. అక్కడ పని ముగించుకొని తిరిగి ప్రొద్దుటూరుకు వస్తుండగా టిప్పర్ వేగంగా వచ్చి వెనక వైపు నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో సుమంత్ టిప్పర్ చక్రాల కింద పడడం, 2 కాళ్ళు విరిగిపోయాయి. సుమారు 40 లక్షలు ఖర్చు 2 కాళ్ళు తొలగించారంట. బీమా సంస్థ అప్పట్లో బాధితుడికి పరిహారం ఇవ్వకపోవడంతో న్యాయవాది రియాజుద్దీన్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఇక్కడ అదే సమస్య, ఏ బీమా సంస్థ కూడా ఇటువంటి ఘటన జరిగిన వెంటనే స్పందించి ఎవరు, లీగల్గా ఫైట్ చేయాలి, సెటిల్మెంట్లకు వస్తారు, చాలా ఇబ్బంది పెట్టేస్తారు. ఇన్సూరెన్స్ మనం తీసుకోవడానికి ఇన్సూరెన్స్ ఏజెంట్లు మనం వెంట పెడతారు, కానీ అది క్లెయిమ్ చేసినప్పుడు మాత్రం ముప్పు తిప్పలు పెడతారనమాట, చాలా ఇబ్బంది పెడతారు. మనం ఒక లాయర్ను పెట్టుకొని ఫైట్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఇన్సూరెన్స్లు కట్టడానికి కూడా 1కి 10 సార్లు ఆలోచిస్తారు జనం. హెల్త్ ఇన్సూరెన్స్ అంతే, టర్మ్ పాలసీ అంతే, ప్రతి పాలసీ అంతే, అలాగే తయారయ్యాయి. అభివృద్ధికి సహకరించుకుంటే నాలోని అపరిచితుడు బయటకు వస్తాడు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. తురకపాలెం పరిసర జలాల్లో యురేనియం అవశేషాలు, చెన్నై ప్రయోగశాల ఫలితాల్లో స్పష్టం. నేడు విశాఖలో సారథ్యార్థ ముగింపు సభ, పాల్గొనున్న టీడీపీ బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. లోక్ అదాలత్కు భారీ స్పందన, రాష్ట్ర వ్యాప్తంగా 60,953 కేసులు పరిష్కారం అంట. చట్టసభల మహిళా సాధికార కమిటీలు జాతీయ సదస్సుకు సర్వం సిద్ధం. దేశంలో తొలిసారిగా తిరుపతిలో నిర్వహణ. హాజరు కానున్న Lok Sabha speaker Om Birla, Rajya Sabha deputy chairman Harivansh Narayan, ముఖ్య అతిథులుగా గవర్నర్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబు. తిరుపతిలో తొలిసారి పార్లమెంట్, రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాల మహిళా సాధికార కమిటీల జాతీయ సదస్సు నిర్వహిస్తున్నారంటండి. చట్టసభల మహిళా శాసనకర్తలు హాజరయ్యే ఈ సదస్సుకు తిరుచానూరు సమీపంలో రాహుల్ కన్వెన్షన్ వేదిక కానుంది. మంచి మీటింగ్.
ఇంకా వచ్చే ఏడాది అక్టోబర్కు మచిలీపట్నం పోర్టు పూర్తయిపోద్దా? రైట్, 1 ఇయర్లో. మెగా డిఎస్సి అభ్యర్థుల ఎంపిక జాబితా రేపే. 14 జిల్లాలు కొత్త ఎస్పీలు. ఓకే, జూన్కు భోగాపురం సాకారం. 14 నెలలుగా శరవేగంగా పనులు. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. నిజమే, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 2026 జూన్ నాటికి ప్రారంభిస్తారంట. ఆల్మోస్ట్ 70% వర్క్స్ పూర్తయ్యాయంట. ఇక తొలి దశలో బొల్లాపల్లి జలాశయానికి, ఆ తర్వాత రాయలసీమకు నీటి తరలింపు, పోలవరం బనకచర్ల ద్వారా 200. ఈ బనకచర్ల గురించి వార్తలు రాయొద్దు, అది ఇప్పుడప్పుడే అవ్వదు, దాని గురించి లేనిపోని ఆశలు కల్పించొద్దు. కనీసం ఒక్క ఏబిసిడిలో ఏ కూడా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే మీరు ఎక్కడెక్కడికో వార్తలు రాస్తారు. PQRS వరకు అయిపోయినట్టు రాసేస్తున్నారు. ఇళయరాజాను భారతరత్నకు ప్రతిపాదిస్తాం, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. నవంబర్ 8న విజయవాడలో ఇళయరాజా సంగీత కచేరీ అంట. రక్షణ రంగంలోనూ ఏఐ సాంకేతికత, ఏపీ ప్రభుత్వ సాంకేతిక సలహాదారు జి సతీష్ రెడ్డి. రాజధానిపై సజ్జల మోసపూరిత వ్యాఖ్యలు. ఎస్, అందరికీ తెలిసినయే. సో ఇవన్నీ ఈనాడులో వచ్చిన ముఖ్యమైన అంశాలు. మనం సాక్షికి వెళ్దాం, తర్వాత మళ్ళీ ఈనాడులో నేషనల్ అంశాలు చూద్దాం. సాక్షిలో చూసుకుంటే పచ్చి అబద్ధం పచ్చ కుతంత్రం, ఎంఆర్ పేరిట ఏమార్చే కుట్ర, చంద్రబాబు డైరెక్షన్లో ఈనాడు దుష్ప్రచారం, ఎంఆర్ ప్రాపర్టీస్ కేసు పేరిట వైఎస్ జగన్పై దుష్ప్రచారం, ఆ కేసులో ఆయన A1 నిందితుడని అసత్య కథనం, ఆ కేసు నిందితుల జాబితాలో వైఎస్ జగన్ లేనే లేరు, అందుకు సిబిఐ ఛార్జ్షీటే ప్రత్యక్షం, రాజకీయ కుట్రతోనే ఈనాడు అసత్య కథనం, ప్రజల దృష్టి మళ్లించేందుకు సిట్ లీకులు, ఎల్లో మీడియా రంకెలు, అందరూ జగన్కు సన్నిహితులే అంటూ వక్రీకరణ, అక్రమ కేసులో నిందితుల బెయిల్ను అడ్డుకోవడమే లక్ష్యం, చంద్రబాబు రామోజీ కుటుంబీకులదే క్విడ్ ప్రోకో బంధం, ఫిల్మ్ సిటీ మొదలు మార్గదర్శి వరకు బాబు సహకారం, అందుకే వైఎస్ జగన్పై పచ్చపత్రిక దుష్ప్రచార కుట్ర. అంటే ఇంకా సునీల్ రెడ్డి గారికి అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే లేదా? సునీల్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి సంబంధమే లేదా? కొన్ని కంపెనీల్లో లేరా? డైరెక్టర్లుగా కలిసి లేరా? మరీ ఎందుకంటే పూర్తిగా పక్కన పెట్టేయడం. ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు నిందితులుగా లేకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద 111 సిబిఐ కేసుల్లో ఎంఆర్ లేకపోవచ్చు, కానీ వాళ్ళిద్దరికీ లింకు లేదా అని మాత్రం రాయకూడదు, అది అన్యాయం. సునీల్ గారికి, నర్రెడ్డి సునీల్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి లింక్స్ ఉన్నాయి, బిజినెస్ పార్ట్నర్షిప్లు ఉన్నాయి. సునీల్ రెడ్డి ఆయన సంస్థలు అనేక సంస్థల్లో డైరెక్టర్గా ఉన్నారు. నెల్లూరులో యువత దారుణ హత్య. నెల్లూరులో ఓ యువతని ప్రియుడు కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. అనంతరం పోలీసులు ఎదురు లొంగిపోయాడు.
ప్రజాస్వామ్య పునాది ఈ లోకలు ప్రజాస్వామ్య వీళ్ళు ఏంటో ఈ ప్రజాస్వామ్యం అంట, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంట. గత 5 ఏళ్ళు లేనిది ఇప్పుడు మీకు ఎందుకంట? గత 5 ఏళ్ళు మీరు ఇవ్వలేదు, ఇప్పుడు మీకు వాళ్ళు ఎవరు, అంతే సింపుల్. పాత్రికేయులు గొంతు నొక్కే ఇలాంటి చర్యలను ఖండిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టపరమైన భద్రత కల్పించాలి. కేసులు, దాడులు, వేధింపులకు పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. సాక్షి మీడియా సంస్థ వారి జర్నలిస్టులకు వేధింపులపై ఐఎన్ఎస్ ఆగ్రహం. జర్నలిస్టులు, మీడియా సంస్థలపై జరుగుతున్న దాడులను the Indian news paper society తీవ్రంగా ఖండించింది. సాక్షి మీడియా సంస్థ వారి జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు, వేధింపులపై ఐఎన్ఎస్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మేరకు ఐఎన్ఎస్ అధ్యక్షుడు ఎంవి శ్రేయాంస్ కుమార్ శనివారం ఒక ప్రకటన కూడా విడుదల చేశారంట. కోస్తాంధ్రలో భారీ వర్షాలు, సచివాలయాల ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు. వాలంటీర్ల పనులు తమకు అప్పగించడంపై సచివాలయ ఉద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ఉద్యోగులకు ప్రభుత్వం షోకాజ్ నోటీసులు ఇచ్చింది. విశ్వాస వారధి నిర్మించాల్సిందే. మణిపూర్లో కొండ ప్రాంతాల లోయ మధ్య సోదరభావం నెలకొనాలి. రాష్ట్రంలో అన్ని జాతులు కలిసికట్టుగా. ఓకే మాస్టర్, మీరేం చెప్తే అదే. ఇక ఇంటర్నేషనల్ టు చిన్న మున్సిపాలిటీ. రాజధాని అమరావతిపై మాయాబజార్ను తలపిస్తున్న సీఎం చంద్రబాబు తీరు. 53,748 ఎకరాల్లో ప్రపంచంలోనే అత్యుత్తమ రాజధాని నిర్మిస్తామంటూ ఇన్నాళ్ళు ప్రగల్భాలు. 1,09,000 కోట్లతో 2018లో నీతి ఆయోగ్కు డిపిఆర్ వెచ్చించింది మాత్రం 5,428 కోట్లే. ఇటీవల 56,000 కోట్ల విలువైన పనులు కాంట్రాక్టర్లకు అప్పగింత. తొలి విడత పనులు 2036 నాటికి పూర్తవుతాయంటూ ప్రపంచ బ్యాంకు ప్రభుత్వం నివేదిక. ఈ పనులు పూర్తయ్యేసరికి అంచనా వ్యయం పెరిగి ఇంకెన్ని లక్షల కోట్లకు చేరుకుంటుందో. ఇప్పుడు అంతవరకే పరిమితం చేస్తే అదో చిన్న మున్సిపాలిటీనే అంటూ సీఎం చంద్రబాబు ప్రకటనలు. కరెక్ట్. రాజధాని విషయంలో చంద్రబాబు గారు చేస్తున్న ప్రకటనలు, ప్రభుత్వం చేస్తున్న ప్రకటనలు రైతుల్లోనూ రాష్ట్ర ప్రజల్లోనూ ఆశ్చర్యానికి, విస్మయానికి గురి చేస్తున్నాయి. 33,000 ఎకరాలే మాత్రమే పరిమితం చేస్తే అదో చిన్న మున్సిపాలిటీ అవుద్ది, అంతకు మించి అన్నారు. మంచిదే కావచ్చు, కానీ ఆ 33,000 ఎకరాలు ఎంత మేరకు సద్వినియోగం చేసుకున్నారు, ఎంత మేరకు డెవలప్ చేశారు, భూములు ఇచ్చిన రైతులకు ఎంత మేరకు న్యాయం చేశారు? అది అయిపోయిన తర్వాత కదా అదనంగా ఇంకా తీసుకోవచ్చు కావాలంటే. సో ఇక్కడ రాజధాని విషయంలో అస్పష్ట ప్రకటనలు కొత్త అనుమానాన్ని పెంచుతున్నాయి. దాన్ని అవకాశంగా చేసుకొని సాక్షిలో రాశారు గట్టిగా. 14 మంది ఎస్పీలు బదిలీలు, ఉద్యోగుల ఆశలు అడియాశలు అయ్యాయి. పొరపాటున రిజైన్ చేస్తారండి, వద్దు, మీ సేవలు కావాలి రాష్ట్రానికి. కూటమి ప్రభుత్వంపై రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మండిపాటు. ఏడాదిన్నరైనా కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. పీఆర్సీ, ఐఆర్ అతీగతి లేవు. ఆర్థికేతర అంశాలను పరిష్కరించడం లేదు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, కాంట్రాక్టు ఉద్యోగులకు ఆందోళన బాట. మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా సాక్షిలో మీ వార్తలు వస్తాయి. సో సాక్షిలో వార్తలు వస్తాయి కాబట్టి మీరు ప్రెస్ మీట్లు పెడతారు. ప్రభుత్వం ఇవ్వాల్సినప్పుడు ఇస్తుంది. మరీ ఇబ్బంది అయితే ఉద్యోగ సంఘాలు అందరూ ఒకసారి కలిసే ప్రయత్నం చేయండి. పాపం ఇక్కడ ఉద్యోగ సంఘాలు ఎలా ఉంటాయంటే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే ప్రభుత్వాలు వీళ్ళ డిమాండ్లన్నీ నెరవేర్చాలి, ప్రభుత్వాలు మా మాట వినాలి అని వీళ్ళకి ఆశలు ఉంటాయి. వీళ్ళు ఉద్యోగ సంఘాలు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ వాళ్ళు ఏదో కొత్త కొత్త డిమాండ్లతో వస్తారు, వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి అని చంద్రబాబు గారు గతంలో నెత్తిన పెట్టుకున్నారు. 2014 నుంచి 19 వరకు ఉద్యోగులను చంద్రబాబు గారు నెత్తినే పెట్టుకున్నారు, కావాల్సినవన్నీ ఇచ్చారు. సచివాలయ ఉద్యోగులకైతే వారంలో 2 రోజులు సెలవులు ఇచ్చారు. సో అటువంటిది వాళ్ళు 2019లో దెబ్బ వేసేసరికి ఇంకా వాళ్ళని ఇప్పుడు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతున్నారనమాట. అందుకు వాళ్ళకి బాధ ఉంది. యూరియా కోసం యుద్ధం, అన్నదాతల్లో వెల్లువెత్తిన ఆక్రోశం. అనకాపల్లి జిల్లా రాజాంలో కర్షకుల మధ్య, ఏంటి అనకాపల్లి జిల్లాలో కూడా రాజాం ఉందా? రాజాం విజయనగరం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉంటుందని నాకు తెలిసే. మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో తిరగబడిన రైతులు, టీడీపీ కార్యకర్తను చితకబాదిన పోయిన. ఓకే, రెండో పేజీకి వెళ్దాం. మనందరికీ మనస్సాక్షి, పచ్చి అబద్ధం పచ్చ కుతంత్రం అని రాశారు. తర్వాత 14 మంది ఎస్పీలు బదిలీ. ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛను హరిస్తోంది. కొత్త ఉపాధ్యాయుల శిక్షణకు ఏర్పాట్లు. మా మంత్రులు ఎమ్మెల్యేలతో సామరస్యంగా మెలగండి, ఎస్పీలకు సీఎం చంద్రబాబు ఆదేశం. తోపుదుర్తికి వైఎస్ జగన్ పరామర్శ. సమస్యలు పరిష్కరించుకుంటే సేవలు నిలిపేస్తాం. సచివాలయ ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు. సరే, అయిపోయింది, పక్కెళ్ళిపోమ్మా. ఇక ఆంధ్రజ్యోతిలో రాజ్యాంగమే రక్ష అని కొత్త పలుకు ఎడిటోరియల్ రాశారు. రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని పరిరక్షించాల్సిన వ్యవస్థలు అధిపతులు మంచి వాళ్ళు కాకపోతే పరిస్థితి ఏమిటి? శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ పరిణామాల తర్వాత మన దేశంలో కూడా అలాంటి పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందా అన్న అనుమానం కొందరిలోనైనా ఏర్పడడం ఆందోళన కలిగిస్తోంది. మన ప్రజాస్వామ్య వ్యవస్థ అనేక పరీక్షలకు నిలబడి పరిపక్వత చెందింది. ప్రజలు కూడా ఎప్పటికప్పుడు విజ్ఞత ప్రదర్శించి హద్దులు మీరిన పాలకులకు ఎన్నికల సందర్భంగా బ్యాలెట్ ద్వారా కర్రు కాల్చి వాత పెడుతున్నారు. ఒక్కసారి అధికారంలోకి వస్తే 5 ఏళ్ల పాటు విర్రవీగుతూ అధికార దుర్వినియోగానికి, అవినీతికి పాల్పడవచ్చా? అలా చేయడం ప్రజల సహనాన్ని పరీక్షించడం కాదా? బిల్లుల ఆమోదం విషయంలో గవర్నర్లు, రాష్ట్రపతి గడువు లేకపోతే ఎలా అని ప్రశ్నిస్తున్న న్యాయ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి లాంటి వారి విషయంలో తీర్పు ఇవ్వడానికి గడువు లేకపోతే ఎలా అని ప్రజలు ప్రశ్నించకుండా ఉంటారా? మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేయడమే కాకుండా ఒక దివంగత ముఖ్యమంత్రికి సోదరుడు, మరో మాజీ సీఎంకు బాబాయ్ అయిన వివేకానంద రెడ్డి హత్య కేసుకే దిక్కుమొక్కు లేకపోతే ప్రజలకు న్యాయ వ్యవస్థపైన, ప్రభుత్వాలపైన నమ్మకం ఎందుకు ఉండాలి? బాధితులకు న్యాయమూర్తులు సత్వర న్యాయం అందిస్తే మిగతా వ్యవస్థలు ఎన్ని వికారాలు పోయినా ప్రజల్లో విశ్వాసం సన్నగలదు అని ఆర్కే మార్క్ విశ్లేషణ కొన్ని పాయింట్లతో ఇచ్చారు. సో ప్రజల్లో కూడా వ్యవస్థల మీద నమ్మకం కాపాడాలి అంటే కొన్ని కేసులను సత్వరం పరిష్కరించాలని మంచి వ్యాలిడ్ పాయింట్లు రాశారు. తర్వాత వేగం పెంచుదాం, ఇప్పుడే కుదుట పడుతున్నాం, టీమ్గా విప్లవాత్మక పాలన అందిద్దాం, దీనికోసం 7 గ్రూపులుగా ఏర్పాటు, సాగు ఇతర మౌలిక రంగాలకు చోటు, సంక్షేమాన్ని విద్యాన్ని కలపొద్దు అన్ని స్థాయిల ఉద్యోగులకు అని ఇచ్చారు. కలెక్టర్ల సదస్సుకు సన్నాహంగా వారితో భేటీ. 14 జిల్లాల కొత్త ఎస్పీలు అప్రమత్తంగా ఉండండి, కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు, సామాజిక మాధ్యమాల ముసుగులో చిచ్చు, ఆవేశాలకు లోనే ఘర్షణలకు తావేయొద్దు. నిజంగా ఈ మధ్య నాకు ఆశ్చర్యం ఏంటంటే వినాయక నిమజ్జనాల సందర్భంగా రెండు మతాల వారు రెండు కులాల వారు కొట్టుకున్నారండి కైకలూరులో. కైకలూరుతో పాటు ఇంకా విజయవాడలో కూడా ఎక్కడో జరిగినట్టున్నారు, 2-3 చోట్ల జరిగాయి ఈ ఘటనలు. నాకు ఆశ్చర్యం వేసింది. కైకలూరులో అయితే రెండు కులాల మధ్య ఘర్షణ, ఇటువైపు అటువైపు కర్రలు రాడ్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి. పోలీసులు అలర్ట్గా లేకపోతే ఒక పెద్ద హింస జరిగేది అక్కడ. సో అందుకు పవన్ కళ్యాణ్ గారు చాలా కీలక సూచన చేశారు, అప్రమత్తంగా ఉండండి, కుల మతాల మధ్య చిచ్చులు పెడుతున్నారు, సామాజిక మాధ్యమాల ముసుగులో చిచ్చు, ఆవేశాలకు లోనే ఘర్షణలకు తావేయొద్దు, రెచ్చగొట్టే వారిపై ఫిర్యాదు చేయండి అని పవన్ కళ్యాణ్ గారు సూచించారు. ఇక ఆటో డ్రైవర్లకు దసరా కానుక, పిడుగుపాటుకు 5 మృతి, వాగులో కొట్టుకుపోయిన 2 మహిళలు అని ఇచ్చారు. నెక్స్ట్ పేజీకి వెళ్దాం. ఆ పార్టీకి మళ్ళీ ఓటు ఎందుకు వేయాలి? హామీల అమలులో డిఎంకే విఫలం, పాత పింఛన్ అంటూ మోసం, తిరుచిలో బస్సు యాత్ర ప్రారంభం, తొలిసారిగా జనంలోకి రాక రోడ్ షోకు 2 లక్షల మంది జనం. రోడ్ షోకు విజయ్కి జనం భారీగా వస్తున్నారండి. అఫ్కోర్స్ హీరో ఇమేజ్ ఉంది కాబట్టి, అందులో టాప్ హీరో, క్రేజీ హీరో కాబట్టి జనం వస్తారు, భారీగా వస్తున్నారు జనం. సో మరి పొలిటికల్గా ఏముంటుంది, రిజల్ట్ ఏముంటుందో చెప్పలేం. కానీ రోడ్ షోలో ప్రసంగిస్తున్న విజయ్ భారీగా తరలివచ్చిన జనసందోహం. మెడ్టెక్ జోన్లో వైజాగ్ హ్యాండ్, కృత్రిమ చేతుల తయారీ ప్రారంభం, దివ్యాంగుల కోసం ఇతర పరికరాలు కూడా, నిండుకొండల్లా ప్రాజెక్టులు. తీసేద్దామా, వెళ్ళిపోవచ్చు. ఇంకా శాంతి భద్రతలో పెట్టుబడి, ఉపాధి, ఉద్యోగాలు అభివృద్ధి, 14 జిల్లాల కొత్త ఎస్పీలు, ప్రజల్లో చిచ్చు పెట్టే కుట్రలు, ఇవన్నీ అయిపోయినాయి. నేను మీతోనే ఇదే చెప్పుకున్నాం. సొంత ఇంటికల సహకారానికి స్పెషల్ ఫండ్ కేంద్రాన్ని ఆదేశించిన సుప్రీంకోర్టు, ఆగిపోయిన ప్రాజెక్టులను స్వాధీనం చేసుకోండి, రెరాను అన్ని రాష్ట్రాలు బలోపేతం చేయాలని సూచన, రిటైర్డ్ న్యాయమూర్తితో కమిటీని నియమించాలి, 3 నెలల్లో నివేదిక ఇవ్వాలని. సొంత ఇంటికల సహకారానికి స్పెషల్ ఫండ్ అంట. ఇక విశాఖ ఉక్కుపై అపోహలొద్దు, వామపక్షాలు దుష్ప్రచారాన్ని నమ్మొద్దు, పనిగట్టుకుని అబద్ధాలు చెప్తున్నారు. ప్రత్యేక ప్యాకేజీతో స్టీల్ ప్లాంట్ ప్రగతి, 3 రాజధానుల పేరుతో జగన్ డ్రామా, సారథ్యం యాత్రకు విశేష స్పందన, ప్రతి కార్యకర్తకు భాగస్వామ్యం. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ నేడు విశాఖలో సారథ్యం ముగింపు సభ, ఇప్పటికే నగరానికి చేరుకున్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా. ఇక జూన్ కల్లా భోగాపురం, విశాఖ చుట్టూ థీమ్ బేస్డ్ టౌన్షిప్లో 1000 ఎకరాలు సిద్ధమంటండి. విశాఖ చుట్టూ కొత్త టౌన్షిప్లు నిర్మిస్తున్నారు. ఇక మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యురాలు సుజాతక్క లొంగిపోయారంట. 43 ఏళ్ల అజ్ఞాతానికి తెర, 19వ ఏట ఉద్యమంలోకి, 62వ ఏట మళ్ళీ జనంలోకి, 25 లక్షల అందజేత పునరావాసం. సుజాతక్క లొంగిపోయారు, ఆమెకు రివార్డు కూడా అమౌంట్ ఇచ్చి జనంలోకి వచ్చేస్తున్నారు. ఇక మహిళా సాధికారతపై మేధోమదనం, సాగర్ నాలుగోసారి.
ఓకే, ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడంతో నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుల నుండి నాలుగోసారి వచ్చాయి. సో ఇవి 25 నిమిషాలు వచ్చింది, సండే కదా, ఇంకా అంతమించి ఏమి ఉండవులే. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. న్యూస్ పేపర్ అనాలిసిస్ రెగ్యులర్గా చూడండి, మ్యాక్సిమం ఎక్కువ మందికి వీడియో లింక్ షేర్ చేయండి. నా ప్రజెంటేషన్లో కంటెంట్లో ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే చెప్పండి. ఇలా కాదు ఇలా చెప్తే బాగుంటుంది, ఇలా మారుద్దాము, బోరు కొడుతుంది రోజు అనేటట్టు ఏమైనా అనిపిస్తే మాత్రం నాకు తెలియజేయండి. నా నెంబర్, నా వాట్సాప్ నెంబర్ మీలో చాలామందికి గతంలో చెప్పాను. ఓన్లీ వాట్సాప్ ద్వారా మాత్రమే మెసేజ్ చేయాలి, ఫోన్లు అనేవి చేయకూడదు. 7207071231 ఆ నెంబర్కి మీరు కాల్ చేసినా ఎవ్వరూ ఆన్సర్ చేయరు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేబీ ఖచ్చితంగా నేనే చూస్తా. రియాక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, రెస్పాన్స్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నేను చూస్తాను. మీరు ఇచ్చే ప్రతి సూచన నేను పట్టించుకుంటాను. Thank you.